అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా మన రాయలసీమ ఫేమస్ అయిన రాగి ముద్ద చేశాను చూడండి. అస్సలు ఎంత టేస్టీగా చేశానంటే చాలా టేస్టీగా, ఎవరికి రానోళ్ళైనా కానీ సరే సింపుల్గా నేర్చుకోవచ్చండి. రాగి ముద్ద చాలా ఈజీగా టేస్టీగా చూపించాను. అస్సలు సిసలైన రాయలసీమలో పుట్టి పెరిగాను కాబట్టి నాకు తెలుసు రాగి ముద్ద సంగతి. రాగి ముద్దలో మనము కోడి మాంసము, మేక మాంసము, తలకాయ మాంసము అలాగే ఏం లేదు, ఏదైనా తినొచ్చు. ఎలా తినాలో తెలుసా? ఉలువచారు రాగి ముద్ద, గోంగూర పప్పు రాగి ముద్ద. అప్పుటోళ్ళకి ఏమున్నాయి మన దగ్గర? డబ్బులు ఏమైనా ఎక్కువ ఉన్నాయా? లేవు కదా. తలకాయ మాంసం తెచ్చుకొని తిన్నంత లేవు, కోడి మాంసాలు తెచ్చుకొని తిన్నంత లేవు, నాటుకోడి తెచ్చుకునేంత డబ్బులు లేదు మన దగ్గర. అందుకే అప్పట్లో రాగి ముద్దలు తిన్నారు అందరూ. ఇప్పుడంటే జబ్బులు వస్తున్నాయి అనేసి ఇప్పుడు ఇది దీని మీద పడిపోతున్నారు. కానీ అప్పుడు రాగి సంకటే కదా తినేటోళ్ళు. పొలం పనులకు వెళ్ళేటోళ్ళకి ఏముంటుందండి, పొలంలో వెళ్ళి వచ్చేటప్పుడు గోంగూర మొక్కలవి ఆకులు తీసుకొని గోంగూర ఇంత ఒలుచుకొని వచ్చేటోళ్ళు. అందులో మేము ఉన్నాం కదా, మాకు తెలుసు. గోంగూర లేదంటే ఉలవచారు, ఉలవలు పండిస్తారు కాబట్టి ఉలవలు కూడా ఫేమస్ అయిన ఫుడ్ అంటే ఇంకా రాగి సంగటి ఉలవచారు మంచి పేరు. రాగి సంగటి గోంగూర పప్పు మంచి పేరు. ఎందుకంటే అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు తలకాయ మాంసము మీరు దీంతోనే తింటేనే టేస్టా? వైట్ రైస్తో తింటే టేస్ట్ రాదా? తలకాయ మాంసము జొన్న రొట్టె మంచి ఫేమస్. మామూలు వైట్ రైస్లో అయినా కానీ సరే తలకాయ మాంసం బాగుంటుంది కదమ్మా, ఏట మాంసం బాగుంటుంది. అది మాంసము మీరు దేంతో తిన్నా కానీ సరే రుచే, అంతే కదా. రాగి ముద్ద ఉలవచారు ఫేమస్ నంబర్ 1. మీలో ఎంతమందికి నచ్చింది నేను చెప్పిన మాట? అబ్బా మీకు మాత్రం నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి అబ్బా, లైక్ మాత్రం ఇవ్వండి అబ్బా. ఎంత బాగా చూపించాను తెలుసా, చాలా బాగా చూపించాను. రానోళ్ళు కూడా వండుకొని తినొచ్చు. షుగర్ పేషెంట్లకు మాత్రం కంపల్సరీ ఇది తినండి అబ్బా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా నేను మా రాయలసీమ రాగి ముద్ద చేస్తున్నాను, చూద్దాం ఒకసారి. కోటాలో నుండి తెచ్చిన రైస్, లావు బియ్యమే రాగి ముద్దకి బాగుంటాయి, అందుకనేసే బియ్యం కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఏమన్నా ఉన్నాయేమో కొద్దిగా చాట్లో వేసి చూస్తున్నాను. కొద్దిగా చెరుగుతే కనుక జస్ట్ డస్ట్ ఏదన్నా. ఎక్కువసేపు చూపించద్దమ్మా, మళ్ళీ లెంత్ అయిపోతుంది. కోటా రైస్ కదా, 3 సార్లు శుభ్రం చేస్తున్నాను. కోటా రైస్ అయితే కనుక మనం 3 సార్లు శుభ్రం చేయాలి. పానీ దాలసే బతా 3 సార్లు శుభ్రంగా కడిగేసి ఇప్పుడు కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. లావు బియ్యం కదా, చక్కగా ఉంటాయి బియ్యం అవి, అందుకనేసి కొద్దిగా సాల్ట్, లావు ఉప్పు వేస్తున్నాను కొద్దిగా. మామూలుగా అయితే సపరేట్గా ఈ రైస్ వండాలంటే కనుక ఎసురు పెట్టుకొని వండుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం రాగి పిండి ముద్దలు చేస్తున్నాం కదా, అందుకనేసి రైస్ అనేది బాగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అందుకనేసి డైరెక్ట్గా కడిగేసి స్టవ్ పైన పెట్టేస్తున్నా.
రాగి పిండి మా ఇంట్లో ప్రతిరోజు మేము జావా తాగుతాము, రాగి జావా. అంటే కొలత చూపించండి అంటారు కదా, అందుకనేసి కొలత తీసుకుంటున్నాను ఇక్కడ నేను. కేజీ డబ్బా అండి. ఇప్పుడు చాట తీసుకొని జల్లెడ తీసుకొని కొద్దిగా జల్లిద్దాము పిండిని. పిండి జల్లించిన తర్వాత ఒక గిన్నెలో వేసేస్తున్నాను పిండిని. ఇందులో మనం కొద్దిగా వాటర్ అనేది అంటే చల్లనీళ్ళే వేసి బాగా కలపాలి, ఉంటలు లేకుండా. మంచిది, అందుకనేసి ముందుగానే నేను పిండిని కలిపేసి వదిలేస్తాను. ఉంటలు లేకుండా బాగా కలిపేద్దాము పిండిని. కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలిపేస్తున్నాను. ఇది బాగా లూజుగా ఉండాలి పిండి. ఇదిగోండి ఇలాగా ఇంత లూజ్ చేశాను. మనము ఇక్కడి వరకు తీసుకున్నామండి. లోపల నుండి చూపించాను మీకు, ఇప్పుడు బయట నుండి చూపిస్తున్నాను. పిండి అయితే ఇక్కడ వరకు తీసుకున్నాము. ఈ కొలతతో ఇక్కడ వరకు 2 గ్లాసులు, అక్కడి వరకే నేను కొలత కరెక్ట్గా తీసుకుంటాను వాటరు. చూడండి, అప్పుడు పిండి చూపించాను కదా, చూపించమ్మా వాటర్ కూడా. ఒకటి సేమ్ అంతే వాటర్ తీసుకున్నాం. 2. ఇందులో కూడా మనం ఉప్పు వేయాలి. ఇందులో కూడా ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. మనం వేసాము. ఇప్పుడు ఇందులో సరిపోయినట్టుగా ఇప్పుడు రైస్ ఉడికేలోపు మనకి ఇది ఎసురు అనేది వచ్చేస్తుంది, ఫాస్ట్గానే వచ్చేస్తుంది. అందుకనేసి నేను మీడియం మంట మీద పెడుతున్నాను. ఇది కుక్ అవ్వాలి కదా మనకు, ఆ రైస్ కూడా మనకు రెడీగా ఉండాలి. అందుకనేసి ఇది కొద్దిగా మంట తగ్గించేసి వాటర్ అనేది బాయిల్ చేస్తాను. ఈలోపు మనం ఒకసారి రైస్ కలుపుదాము, ఎందుకంటే కోట రైస్ కదా, మధ్య మధ్యన ఒకసారి రెండుసార్లు కలిపితే మంచిది.
రాయలసీమ పర్ఫెక్ట్ అయిన రాగి ముద్ద అండి. పుట్టి పెరిగింది అక్కడే కదా. చూడండి, అన్నం మనకు ఉడికింది. ఉడికిన తర్వాత నేను ఇప్పుడు స్టవ్ ఆపేసి అన్నం వారుస్తున్నాను. అన్నం మెత్తగా అయినా కానీ సరే గాబరా ఏం లేదు. మనకు రాగి ముద్దలో అన్నము బాగా ముక్కలు కిందికి ఇడిపోవాలి, అప్పుడైతేనే బాగా టేస్ట్. ఇక్కడ మనకు బాయిల్ అవుతుందండి వాటర్ లైట్గా. ఇక్కడ రైస్ కూడా నేను ఇప్పుడు వార్చాను కదా, కొద్దిగా అంటే కనుక కొద్దిగా ఏదైనా కానీ మా రాయలసీమలో అయితే కనుక మేము అన్నం వార్చిన తర్వాత స్టవ్ మీద కొద్దిసేపు పెడతాం, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇదెందుకు చెప్తున్నారు మనకు తెలుసు కదా అని మీరు అనుకుంటున్నారేమో రాయలసీమలో ఉన్న వాళ్ళు. కోస్తాలో అయితే కనుక అన్నం వార్చిన తర్వాత ఎవ్వరు మళ్ళీ స్టవ్ పైన అలా పెట్టారనమాట. మరి ఏదైనా కొద్దిగా అంటే గంజి అనేది ఉంటే కనుక లాగుతుంది, అన్నం పర్ఫెక్ట్గా ఉంటుంది, రేపటికి మిగిలిన ముద్ద అనేది బాగుంటుంది తాజాగాని మనం అనుకుంటాం కదా. ఈ కోస్తాలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వాష్ చేసి ఇంకా అలాగే వదిలేస్తారు, ఇంక స్టవ్ పైన అసలు పెట్టరు, ఎవ్వరు పెట్టరు ఇక్కడ. అందుకనేసి పర్టిక్యులర్గా చూపిస్తున్నాను. ఇక్కడ అన్నం అనేది నేను ఇక్కడ పెట్టాను. మళ్ళీ వాసిన తర్వాత చిన్న మంట మీద కొద్దిగా ఏదైనా ఉన్నా కానీ సరే లాగేస్తుంది సెగ మీద అనేసి. ఎందుకు చూపిస్తున్నానంటే మా అమ్మాయి రాగి ముద్ద తిన్ను అని చెప్పింది, అంటే కనుక ఆ అమ్మాయి కోసం కొద్దిగా వైట్ రైస్ కావాలి కదా, అందుకనేసి పెట్టాను. ఇప్పుడు మనకి ఇక్కడ వాటర్ చూపించమ్మా, బాగా బాయిల్ అయ్యింది చూడండి వాటరు. ఇప్పుడు మనము రాగి పిండిని ఇందులో ఒకసారి మళ్ళీ కలిపేసి అడుగున అనేది ఉండిపోయింది అనమాట పిండి. పై పైన వాటర్ ఉండింది అంటే మనం కలిపేసి ఎక్కువసేపు అయింది కదా, అందుకనేసి పైన నీళ్ళు ఉండిపోయి అడుగున మాత్రం ముద్దలాగా ఉండిపోయింది. అలా కాకుండా మనం వేసే ముందు ఒకసారి కలపాలి బాగా, ఇలా కలుపుకోవాలి. మనం తగ్గించిన తర్వాత పిండి బాగా కలిపేసి, ఎందుకంటే చిన్న సెగ మీద ఉడకాలి ఈ పిండి, ఎందుకు పచ్చి వాసన అంతా పోవాలి. అందుకనేసి నేను చెంచా ఉన్నా కానీ సరే, గంటలు పెద్ద పెద్ద గంటలు ఉన్నా కానీ సరే ఈ కర్రే ఎందుకు తీసుకున్నానంటే కాంబినేషన్. పిండి వేసి మనం ఇలా కలిపేటప్పుడు కర్రతోనే మా రాయలసీమలో అయితే కనుక కలుపుతారబ్బా. అందుకనేసి నేను పర్ఫెక్ట్గా మీకు అన్నీ పట్టి క్లియర్గా చూపిస్తున్నాను. ఇలాగా చిన్న సెగ మీదనే ఉడకాలి, ఇది చిన్న సెగ మీదనే ఉడకాలి. మనం గంటలు పెట్టుకొని గంటతో కలిపేది కాదు, ఇది కర్రతోనే కలపాలి. ఇది ఆ టేస్టే వేరబ్బా. ఇంకా రోట్ల పచ్చడి ఎలా టేస్ట్ వస్తుందో మన మిక్సీలో అదే పచ్చడి, రోటి పచ్చడి అదే కదా. మరి ఎందుకు మనం రోటి పచ్చడి రోజు రోటి పచ్చడి అంటాము? దానికి దీనికి చిన్న లింక్ ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు ఇంక ఇలాగ కలుపుతూనే ఉందాము. చిన్న మంట మీదనే ఉడకాలి ఇది. మళ్ళీ హై పెట్టేస్తే కనుక వాటర్ లాగేసి పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. అలా కాకుండా చిన్నగా ఇలా కలుపుతూనే కలర్ అనేది మనకు చేంజ్ రావాలి. ఇప్పుడు ఇక్కడ ఉడికిన అన్నం ఉడక ఉంది కదా మనకి. ఇప్పుడు ఉడికిన అన్నం ఉడక మనకి ఎంత అన్నం కావాలంటే అంత, ఇంత అంత అనేది ఏం అంచనా ఉండదు. మనకి ఈ రైస్ ఈ రాగి ముద్దలకి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు, అంతేనమ్మా.
దీంతో నేను 3 స్పూన్లు వేసానండి. చూడండి, కుత్తు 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 అని ఉడకాలి. కలర్ ఇప్పుడు చూడండి ఎలాగుంది. మళ్ళీ తర్వాత మీరు చూడండి కలర్ అనేది ఎలాగుంటుందో. ఇలాగా ముద్ద అనేది అంటుకోకుండా ఉండాలి కదా, అందుకనేసి మనం చెక్కతోనే కలుపుతూనే ఉండాలన్నమాట. కొద్దిసేపు కలిపేసి ప్లేట్ మూసేద్దాం, అంతేనమ్మా? మనకు రైస్ అనేది కొంచెం తక్కువ కనిపిస్తుంది, అందుకనేసి కొద్దిగా మళ్ళీ యాడ్ చేస్తున్నాను. తక్కువ ఎక్కువ అనేది కాదు, మనం ఇష్టం నచ్చినట్టు అంటే ముద్ద అనేది మనకు బాగా కనిపించాలన్నమాట. చాలు కదా. ఇప్పుడు 4 స్పూన్లు వేసాము. రాయలసీమ రాగి ముద్ద అండి. చాలామంది ఏమంటారంటే చూపించు, రాగి ముద్ద కోడి మాంసం, రాగి ముద్ద నాటుకోడి మాంసం, రాగి ముద్ద తలకాయ మాంసం అంటున్నారు కదా. ఒక మాట చెప్పనా నేను, రాగి ముద్ద గోంగూర పప్పు, రాగి ముద్ద పప్పు చారు, అవి ఫేమస్. ఎలా చెప్తున్నాను తెలుసా? అప్పటోళ్ళకి డబ్బులు లేవు కదండి. రాగి ముద్ద గోంగూర పప్పు, రాగి ముద్ద పప్పుచారు, ఇక లేదంటే ఉల్వచారు. పప్పుచారు అంటే ఉల్వచారు, రాగి ముద్ద కదమ్మా, ఉల్వచారు రాగి ముద్ద ఇది ఫేమస్. తలకాయ కూర రాగి ముద్ద, కోడి మన నాటుకోడి రాగి ముద్ద, ఇది మధ్యన వచ్చింది మాట. మొదటి మాట పుట్టింది మాత్రము రాగి ముద్ద ఉల్వచారు, లేదంటే రాగి ముద్ద గోంగూర పప్పు, ఇది ఫేమస్. ఇప్పుడు ఇళ్ళల్లో గేదెలు ఉంటాయి కదండి, ప్రతి ఇంట్లో గేదెలు ఉంటాయి కదా, లేదనకుండా ఉన్నా లేకపోయినా నెయ్యి మాత్రం యాడ్ చేస్తారు అందులో, అంత కమ్మగా ఉంటుంది. మనము రాగి ముద్ద చేసుకుంటే కనుక కోడి మాంసమే కావాలా లేదంటే తలకాయ మాంసమే కావాలా అనేది లేదు. ఉల్వచారు చేసుకోవచ్చు, గోంగూర పప్పు చేసుకోవచ్చు. సూపరే సూపరు. ప్రతి ఇంట్లో డబ్బులు ఉండాలి కదా. తలకాయ మాంసం కొనాలంటే 1000 రూపాయలు కావాలా, ఉండొచ్చు ఉండకపోవచ్చు. మీరు ఇలా చేసి చూడండి, ఉల్వచారు రాగి ముద్ద చేసి తినండి, లేదంటే గోంగూర పప్పు రాగి ముద్ద వండి తినండి. దానికన్నా దీని అమ్మమ్మ ఇది, అది అమ్మ అయితే ఇది అమ్మమ్మ అంతే కదమ్మా.
పల్లి పల్లి
ఆలకించావా లేదా నువ్వు? ఉలవచారు రాగి ముద్ద,
పల్లీ చట్నీ కూడా ఫేమస్.
పల్లి చట్నీ కూడా బాగుంటుంది కదా. అది తిన్నోళ్ళకి టేస్ట్ తెలుస్తుంది. ఈ రాగి ముద్దలకి కోడి మాంసము తలకాయ మాంసం ఫాస్ట్గా చెప్పేస్తారు ప్రతి ఒక్కళ్ళు. బాగా తగ్గించి పెట్టండి మంట, పెద్ద మంట అయితే వద్దు, తగ్గించండి, బాగా తగ్గించండి. కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. బాగా కుతుకుతులాడే దాంట్లో నెయ్యి వేసామనుకోండి భలే ఉంటుంది. ఇది డబ్బు ఉన్నా లేకపోయినా అప్పుటోళ్ళ దగ్గర గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, అందుకనేసి నెయ్యి ఉండేది. రాగి ముద్దలో నెయ్యి వేయండి పర్వాలేదు. అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా ఆవులు ఉన్నాయి కాబట్టి నెయ్యి ఉండేదన్నమాట.
ఇప్పుడు చిన్న మంట మీద మనం ఇలాగ ఈ కలర్ అనేది ఇంకా చేంజ్ అవుతూ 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 మన రాగి కలర్ ఎలాగుంటాయి గింజలు, ఆ కలర్లేకి ఇది రావాలి ముద్ద. అప్పుడు వరకు మనం ఇప్పుడు ఇంకా కొద్దిగా వేడి అనేది కింద నుండి పైనుండి బాగా తగలాలి. ఇప్పుడు కొద్దిగా నేను రెస్ట్ ఇస్తాను దీనికి, చిన్న మంట మీద సేగ అయ్యేంత వరకు రెస్ట్ ఇచ్చేస్తాను. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాను. మళ్ళీ లెంత్ అయిపోతే కనుక మరి మీరే లెంత్ అయిపోయిందంటే అంటారు కదా. ప్రాసెసింగ్ ఇంక అంతే, చిన్న మంట మీద కలరు చేంజ్ అయ్యేంత వరకు మనము వేడిగా అయితే కనుక చేయి పెట్టకండి. ఇది రాగి ముద్ద కదా, బొబ్బలు వచ్చేస్తాయి చేయి మీద పడిపోతే. ఇప్పుడు ఇలా ప్లేట్ మూసేసి చిన్న సెగ మీదనే ఉడికిద్దాము. అది ఉడికి ఉడికి మంచి కలర్ రావాలి, ముద్ద కడితే ముద్దలా కూడా రావాలి మనకు. అందుకనేసి చిన్న సెగ మీద ఉడకని. మళ్ళీ మధ్యలో ఇప్పుడు ప్లేట్ మూసిన తర్వాత ఒకసారి వచ్చేసి తీసి మళ్ళీ మధ్యలో ఒకసారి నేను కలుపుతున్నాను బాగా. ఇంకా మనకు గట్టిగా అనేది వస్తుందండి పిండి. ఇలాగ చిన్న సెగ మీదనే ఉడకాలి, బాగా ముద్దలాగా రావాలి మనకు. మధ్య మధ్యన మనము ఇది అంటే అడుగు పట్టకుండా జాగ్రత్తగా మధ్య మధ్యన ఒక 5 నిమిషాలకు ఒకసారి వచ్చేసి కలుపుతూ ఉంటాను. అదే మనకు అగ్గి ఉండేసి బొగ్గులు ఉంటాయి కదా, అదైతే కనుక పర్ఫెక్ట్గా లాగేస్తుంది అనమాట. ఇది స్టవ్ కదా, చిన్న మంట మీద చిన్న సెగ మీద పెట్టాను కదా, కొద్దిగా టైం పడుతుంది. కాకపోతే లెంత్ లేకుండానే చూస్తాను నేను. ఎటు పోతుంది చూడండి, అప్పటికి ఇప్పటికి మన కలర్ అనేది డిఫరెంట్ వచ్చింది కదా, చూస్తున్నారు కదా. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఆవిరి మీద బాగా పిండి పచ్చి వాసన పోవాలి కదా, అందుకనేసి నేను మళ్ళీ ప్లేట్ అనేది మూసేసి కొద్దిసేపు వదిలేస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు కలర్ కూడా బాగా మనకు రాగి కలర్ ఏ కలర్ ఉంటుందో అదే కలరే వచ్చింది చూడండి. బాగా ఉడికి ఉడికి అప్పుడు కలిపేటప్పుడు కొద్దిగా లూజు, ఇప్పుడు కలిపేటప్పుడు టైట్గా ఉంది చూడండి. నేను కొద్దిగా బాగా ప్రెజర్ వేసి ఈ కర్రతో ఇలాగ పప్పు గిత్తి అంటారు అనమాట, పప్పు గిత్తి కర్ర ఇది, ఇలాగా బాగా కలుపుతున్నాను. ఇప్పుడు ఈ మాదిరిగా ఉంటే చాలు మనకు. ఇప్పుడు ఇంకా కొద్దిగా చల్లగైనాక ముద్ద కట్టాలి. మనకు చల్లగా అవ్వాలంటే కనుక ఇది ఇంకా కొద్దిగా టైట్ అయిపోతుంది పిండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. మనకు కొద్దిగా చల్లగా అయింది అనుకోండి, మనకు పర్ఫెక్ట్ ముద్ద అనేది వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా కొద్దిగా చల్లగా అయితే ఇంకా గట్టిగా వస్తుంది కొద్దిగా. అప్పుడు మనం ముద్ద చేసి చూపిస్తానే. కొద్దిగా వదిలేస్తాను ఇలాగా, సగం ప్లేట్ మూసేసి సగం ప్లేట్ వదిలేస్తాను, ఏం పడకుండా జాగ్రత్తగా.
చూస్తున్నారు కదా, ఇప్పుడు రాగి ముద్దకి ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉంది. మనము వండిన తర్వాత కొద్దిసేపు వదిలేసాము అంటే కొద్దిగా వేడిదనం వెళ్ళిపోతే ఇంకా మనకి పిండి ఇంకా లాగేసి గట్టిగా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ముద్దలాగా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు కొద్దిగా నేను నెయ్యి అనేది అప్లై చేసుకుంటున్నాను. కొద్దిగా చాలు, ముద్దకి రావాలి అనేసి కొద్దిగా నెయ్యి అనేది తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనకి ఏ సైజు ముద్ద కావాలో ఆ సైజు ముద్ద మనం ఇక్కడ చేసుకుందాము. अब ऐसा बताइए तो थोड़ा। చూడండి, కొద్దిగా మనం అరచేతికి అనేది నెయ్యి అనేది కంపల్సరీ ఇలా రాసుకోవాలి. రాసిన తర్వాత మనం ముద్ద చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా మన రాయలసీమ రాగి ముద్ద. మనకి ఎన్ని ముద్దలు కావాలంటే అన్ని ముద్దలు మనం చేసుకోవచ్చు. నెయ్యి ఎందుకు రాయాలంటే మన చేతికి బాగా ఎక్కువగా బంకలాగా అంటుకుంటుంది కదా, అందుకనేసి రాగి ముద్దకి మనము నెయ్యి అనేది అప్లై చేస్తున్నాము. కావాలంటే ఆ సైజు ముద్ద మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకొని ఇలాగ ఇలాగా ఇలాగ ఇలాగ అనుకున్నాం అనుకోండి, కొద్దిగా నెయ్యి వేసాం కదా, అస్సలు అంటుకోదు. రాయలసీమ రాగి ముద్ద చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ అయిన ముద్ద అండి. చూస్తున్నారు కదండి, మన రాయలసీమ ముద్ద, మన రాయలసీమ ముద్ద రాగి ముద్ద అండి. పర్ఫెక్ట్గా చేశాను చూడండి రాగి ముద్ద. ఎందుకు ఇలాగ అంటున్నానా తెలుసు మీకు అందరికీ ఎందుకు అంటున్నాను అనేది కదా. నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి. ఇది మన రాయలసీమ ముద్ద అంటే ఇలాగ చేసుకోవాలి. దీంట్లో మాత్రము ఏదైనా అంటే ఉలవచారు ఫేమస్ అండి, ఉలవచారే ఫేమస్. బతా షార్ట్ బతా దియా.